ధర్మం గురించి చెప్పాలి, వేదం ఏం చెప్పిందో చెప్పాలి. ఇది ఎక్కడ చెప్పాలి? 1వ తరగతి చదివేటువంటి పిల్లలకు చెప్పాలి. చెబితే అక్కడ వాడి మనసులో పడుతుంది, స్త్రీ అంటే ఎవరు, సోదరి అని పడుతుంది. మనం చదివేటప్పుడు పూర్వకాలంలో ఒక ప్రతిజ్ఞ చేయించేవారు, భారతీయులందరూ నా సహోదరులు అని చేయించేవారు. ఇప్పుడు అసలు అది మట్టుకే కనబడట్లేదు, అది ఎక్కడో కొంత మిగతా పాఠశాలలో లేదు. ఇప్పుడు ఆ పిల్లవాడికి పెరిగినా కొద్ది ఆ స్త్రీ మీద ఏం ఆలోచన వస్తుందండి? మీరు నమ్మరు, నేను క్షమించబడదను గాక తల్లిని కామించిన కొడుకులున్నారు. అంత దరిద్రమైన స్థానం ఎదుర్కొంటున్నాం. ఎందుకు? పిల్లవాడికి చిన్నప్పటి నుండి చెప్పడం లేదు, స్త్రీ విలువేందో తెలియడం లేదు. ఎదురుగా శ్రీమాత కనబడ్డదా, అమ్మ కామాక్షి కనబడ్డదనేటువంటి నమస్కారం చెయ్యాలి. ఆ జ్ఞానం రావాలంటే ఎప్పుడు రావాలి? ఇది మొదట్లో పడాలి బీజం, మొక్కగా ఉన్నప్పుడే పడాలి. ఈ క్రతువు పరమేశ్వరుడు చేయాలని సంకల్పించాడు. ఈ సంవత్సరం ఒక పాఠశాలలో ప్రారంభం చేస్తాను, ఉచితంగా, ఎలాంటి డబ్బు తీసుకోకుండా వెళ్ళి వారిని ప్రాధేయపడి వారి పాదాలకు మొక్కైన అర్ధగంట సేపు రామాయణం మొదటి క్లాసులో చెప్పి వస్తాను. దీన్ని మిగతా గ్రామాల్లో కూడా మీరందరూ స్వచ్ఛందంగా వచ్చి మీ మీ పాఠశాలల్లో వెళ్ళి రామాయణానికి సంబంధించిన ఒక అర్ధగంట చెప్పండి. ఆ 1వ క్లాస్ అంతా చెప్పారు ఈ సంవత్సరం, ఒకటే అర్ధగంట. వీడు మళ్ళీ సంవత్సరానికి ఏమవుతాడు? 2వ తరగతిలో వెళ్తాడు. అంటే అప్పుడు 2 క్లాసులు తీసుకోవాలి, 1వ తరగతి తీసుకోవాలి, 2వ తరగతి తీసుకోవాలి. రామాయణం ఒక్కటి చాలు చెప్పేస్తే వాడు మారిపోతాడు. వీడు ఇలా 10వ తరగతికి వచ్చేసరికి ఎలా పడిపోతాడు వాడి మనసులో? అసలు ధర్మం అంటే ఏందో పడిపోదా, తల్లిదండ్రులు ఏందో పడిపోదా, స్త్రీని ఎలా గౌరవించడం పడిపోదా? అప్పుడు ఒక 10వ తరగతిలో ఉన్న పిల్లవాడు 7వ తరగతిలో ఉన్న పిల్లవాడు చేస్తున్నాడండి తప్పులు. 10వ తరగతి దాకా ఎందుకు? 7వ తరగతి చదువుతున్న పిల్లవాడు తప్పు చేస్తున్నాడు, 7వ తరగతి చదువుతున్న అమ్మాయి చేస్తుంది తప్పు. చూస్తే మన పేపర్లో, టీవీలలో. ఇది పోవాలి అంటే మొదటగా మొక్కగా ఉన్నప్పుడే విరిచేయాలి, మొక్కగా ఉన్నప్పుడే చక్కగా తీసుకురావాలి. ఇది మనం పాఠశాల నుండి ప్రారంభం చేయాలి. ప్రతిరోజు అర్ధగంట రామాయణం తప్పకుండా చెప్పుకుంటూ పోవాలి. ఇది చేద్దాం. మిగతా మహాత్ములు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నారు. సభాపూర్వకంగా మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఆ రకంగా అలా అమ్మ అని భావన చేసి మాట్లాడిన ఉత్తర క్షణంలో మీ మనస్సు పొంగుతున్నటువంటి పాల మీద నీళ్లు పడ్డట్టు అయిపోతుంది. అది ఒక పవిత్రమైనటువంటి ఆలోచన సరళి చేత మనస్సు తప్పుడు భావన పట్టుకోకుండా నియంత్రించుకోగలిగినటువంటి స్థితి ఏర్పడుతుంది. ఇక్కడ కూర్చున్నారు, ఎందరెందరూ కూర్చున్నారు. వీళ్ళందరూ నేను పరమేశ్వర స్వరూపంగా భావించారు. అందుకే మొదట్లో ఏమన్నారు? పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం అన్నారు. ఈ సభలో ఉన్న వాళ్ళంతా పరమేశ్వర స్వరూపం అంటే అమ్మ, స్త్రీలందరూ కూడా నాకు అమ్మతో సమానం, పురుషులందరూ పరమేశ్వరంతో సమానం. ఈ భావనతో చెప్పాలి సభలో. ఈ భావన లేకుండా ఉండకూడదు.
కాబట్టి ఆయన అంటున్నాడు, ఆలోచన సరళి చేత మనస్సు తప్పుడు మార్గమును పట్టుకోకుండా నియంత్రించుకోగలిగినటువంటి స్థితిని పొందుతుంది. అక్కడ కచుడు ధర్మమును పట్టుకున్నాడు. అందుకని ఎటువంటి పాప భావన ఆయన యందు కలగలేదు. దేవయాని తన గురువుగారి అమ్మాయి, గురువుగారి అమ్మాయి కాబట్టి చెల్లెలవుతుంది అనుకున్నాడు కచుడు. తనకి చెల్లెలన్న భావన కలిగిన వాడు ఇంకా అతను బ్రహ్మచారి అయితే మాత్రం అతనికి మన్మథ ప్రతాపం ఎందుకు కలుగుతుంది? ఉన్న మాతలందరూ నాకు జగన్మాతలు అనుకున్నారనుకోండి, ఇంకెందుకు వస్తుంది ఆలోచన? రాదు. ఆలోచన లేకపోతే వచ్చేస్తుంది. కాలం లాంటిది. అలా మార్పు తెచ్చుకోవాలి. ఇప్పుడు కచుడిలో లేదా అవకాశం, కానీ కచుడు తన గురువు గారికి తండ్రి గారికి శిష్యుడు కాబట్టి అన్నగారితో సమానం అన్న భావన దేవయానికి లేదు. దేవయానికి మాత్రం అన్నగా భావన లేదు. ఇక్కడ ధర్మం తప్పింది ఎవరైనా ఉన్నారంటే ఎవరామే? దేవయాని మాత్రమే. మన్మధుని యొక్క ప్రచోదనము చేత పెళ్లి అయింది అని నిర్ధారించుకుంది. ఎంత అధర్మమో చూడండి. ఆమె ఆలోచించుకుంది, కచుడే నా భర్త అని ఆలోచించుకుంది, కానీ కచుడికి లేదు ఆలోచన. ధర్మం అధర్మంగా మార్చుకుంది దేవయాని. కాబట్టి అది మిక్కిలి దోషభూయిష్టమైనటువంటి మాట తీరు. ఎక్కడికి పోతో చూడండి ఆలోచన కొందరిలో ఉంటాయి ఈ ఆలోచనలు, ఎంత దారుణంగా ఉంటారు. దీన్ని ఇంకో రకంగా ఇప్పుడు చాలా హేయమైన చర్యగా భావించవచ్చు. వన్ సైడ్ లవ్ అంటారండి దీన్ని. ఇంకో భాషలో చెప్తారు కొత్తగా, ఫస్ట్ సైడ్ లవ్ ఏమంటారు దాన్ని? ఇది చాలా దారుణమైనటువంటి చర్య. దేవయాని ఎవరో కాదామె. ఎదుటివారి మనసును ఎరగాలి, వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఎందుకు తప్పు చేయడం? తప్పు కదా అది, రాకూడదు కదా. పెద్దలు కూడా ఉన్నారండి, పెద్దలు కూడా చేస్తున్నారు ఈ తప్పులు. స్త్రీని గౌరవించండి, దేవతలా భావించండి. అది మిక్కిలి దోషభూయిష్టమైనటువంటి మాట తీరు. కాబట్టి ఇప్పుడు చాలా మర్యాదగా మాట్లాడాడు. ఆయన అంటున్నాడు కచుడు, అది తప్పు అన్నాడు. నాకు అటువంటి వికారము నీ మీద లేదు. నేను ఎప్పుడు నిన్ను ఆ భావనతో చూడలేదు. నీ యందు నాకు చెల్లెలు భావన ఉంది. చెల్లెలి భావన ఉన్నవాడికి పక్కన వేరొక భావన కలిగే అవకాశం లేదు. అటువంటి చెల్లెల భావన సృష్టించుకున్నది కాదు. గురువు పుత్రికగా నీకు నాకు ఆ అనుబంధం ఉంది అన్నాడు కచుడు. కానీ ఆమె వినలేదు. ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు స్త్రీలలో ఉన్నాయి, పురుషులలో ఉన్నాయి. దయచేసి ఇలాంటి వాటి నుండి బయటకు వస్తే మీ జన్మను మీరు అభివృద్ధి వైపు తీసుకెళ్తారు, మోక్షం వైపు తీసుకెళ్తారు, లేదా నరకాన్ని పొందుతారు. ఆ నరకం ఇక్కడే కనబడుతుంది. ఒక స్త్రీ ఒక పురుషుని పట్టుకొని వెళ్ళిపోతే ఎంతకాలం సుఖపడ్డది? దొరికిపోయి జైలు పోలే, భర్త పిల్లలు రోడ్డున వల్లే. ఒక పురుషుడు అందమైన భార్య ఉండగా పిల్లలు ఉండగా కాదని ఇంకొకరు పట్టుకొని వెళ్ళిపోతే ఎంతకాలం సుఖంగా బతికారు? బయటకు రాలే, దొరికిపోలే, నరకాన్ని పొందలే.
ఎక్కడ అవసరం లేదండి, మీరు ఎక్కడ దాకా చూడకండి. ఈ చేసిన పనికి ఇప్పుడే ఇక్కడే శిక్షలు పడుతున్నాయి. కొన్ని పనులకు ఇక్కడే పడతాయి శిక్షలు, కొన్ని పనులకు మరో జన్మ పడతాయి, కొన్ని పనులకు కొన్ని జన్మల జన్మల తర్వాత పడతాయి శిక్షలు. బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. తెలియక చేశాం ఇప్పటిదాకా తప్పులు, ఇప్పుడు తెలిసి చెప్తుంది మహాభారతం, తెలియచెప్తుంది. అందుకు మహాభారతం వినాలి. ధర్మం ఎలా పాటించాలో తెలియచెప్తుంది మహాభారతం. ఒక స్త్రీతో పురుషుడు ఎలా ప్రవర్తించనో తెలియచెప్పేది మహాభారతం. ఒక పురుషుడితో స్త్రీ ఎలా ప్రవర్తించనో తెలియచెప్పేది మహాభారతం. ఒక పిల్లలు తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తించనో తెలియచెప్పేది మహాభారతం. మహాభారతం అంటే ఏం చెప్తామండి, ఎన్ని చెప్పినా తక్కువే మహాభారతం. అందుకే మహాభారతాన్ని ఎవ్వరు ఏ రకంగా స్వీకరిస్తే ఆ రకంగానే కనబడుతుంది మహాభారతం. మా తల్లి మహా గొప్ప తల్లి మొన్నటి రోజున మనకు చెప్పింది, బుర్ర కథగా చెప్పింది. నాగారాయణ తల్లి పేరు ఎంత అద్భుతంగా చెప్పింది. విరాట పర్వంలో కీచకుడి వధ ఎంత అద్భుతంగా చెప్పిందో మనకు వస్తుంది అరణ్య పర్వంలో, విరాట పర్వంలో వస్తుంది మనకు. చాలా అద్భుతంగా చెప్పింది ఆ తల్లి. నాకు చాలా సంతోషం వేసింది. అలాంటి మాటలు ఉండాలి, అలా చెప్పాలి మహాభారతాన్ని. తన్మయత్వంలోనైపోతాం ఆ మాటలలో. ఎంత ఏడుస్తూ ఎంత దుఃఖపడుతూ చెప్పింది ఆ తల్లి. అలాంటి మహాత్మురాలు దర్శనం మనం చేసుకోవాలి. మహాభారతం అందుకు వినాలి. ఎన్ని ధర్మ సూక్ష్మాలు చెప్తుందో మహాభారతం. కాబట్టి గురువు గారి శిష్యుడంటే సాంప్రదాయంలో గురువు గారి దగ్గర సంజీవిని విద్య మంత్రోపదేశమును పొందాడు. కాబట్టి కచుడు శుక్రాచార్యుల వారికి సాంప్రదాయ శిష్యుడు. సాంప్రదాయం నందు శిష్యుడు అయ్యాడంటే వారికి వీరికి మధ్య ఉన్న సంబంధము తండ్రి బిడ్డడుగానే ఉంటుంది. అలా భావన చేయాలి తప్ప గురువుకి అంతకన్నా వికారము ఉండకూడదు, శిష్యుడికి ఉండకూడదు. నేను నీ తండ్రికి పుత్రుడు లాంటి వాడిని, పైగా నేను ఆయన దగ్గర మృత సంజీవిని విద్యను ఉపదేశం పొందాను. గురువుగారు తండ్రి, నేను కొడుకు, ధర్మంలో ఇదే మార్గం. ఓ గురుపుత్రి, నేను ఆయనకు కొడుకునైతే నీవు నాకేమవుతావో తెలుసా? చెల్లెలు అవుతావు. కాబట్టి నీకు నేను చెప్పనక్కర్లే, నేను ఆయన కొడుకును అని ఊహించుకున్న రోజునే నిన్ను నేను ఏ కోణంలో చూశానో నీకు అర్థమై ఉంటుంది. కాబట్టి నీవు అలా అనకూడదు, అది తప్పు. కాబట్టి అమ్మా, నువ్వు నాకు చక్కగా అనుమతిని ప్రసాదించు, నేను స్వర్గలోకమునకు వెళ్ళిపోతాను అన్నాడు కచుడు. ఈ మాటలు వినేసరికి దేవయానికి ఎక్కలేని కోపం వచ్చేసింది. కోపం వచ్చి, నా మనస్సును గాయపరిచి పెడుతున్నావు కనుక అసలు ఏ మృత సంజీవిని విద్య కొరకు నీవు ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడి మా నాన్నకి శుశ్రూష చేసి నాకు సేవలు చేసి దానిని పొందావో అది నీకు ఫలించకుండుగాక అని శపించింది. కొందరి కొందరి వ్యగ్రతలు ఎలా ఉంటాయి, ఇలా ఉంటాయి.
కొందరు స్త్రీలు ఉంటారు, పురుషుడిని కోరుకుంటే పురుషుడు ధర్మాన్ని చెప్తారు. అమ్మా ఇది తప్పు అంటే నాకు లొంగవా అని నిందలు వేసి బట్టలు చించుకొని రోడ్డు మీదకి వచ్చి నన్ను బలాత్కరించాడని రోడ్డు మీద చెప్పుకున్న స్త్రీలు ఉన్నారు. ఇదే కోవలో పురుషులు కూడా ఉన్నారు. వద్దురా నానా, నేను నీకు చెల్లెల్లాంటి దాన్నిరా, అమ్మలాంటి దాన్నిరా, అలా చెయ్యకూడదురా, అలా చూడకూడదురా అంటే వాడు ఎన్ని నిందలు వేశాడు. వాడు ఈ జన్మలోనే ఇక్కడోనే పొందుతాడు ఆ పాపం. ఒక స్త్రీ మీద అలాంటి భావనతో ఉన్నవాడు ఎక్కడో పొందడం, జన్మ జన్మల తర్వాత రాదా కర్మ, ఇప్పుడే అనుభవిస్తాడు. మనం చూస్తున్నాం ఎంతో మందిని. అంత చూసినా ఇంకా జ్ఞానం రాకపోతే తప్పులేదు. కానీ ఇంత మహాభారతాన్ని విని కూడా అదే భావనతో ఉంటానంటే నీలాంటి రాక్షసుని, నీలాంటి రాక్షసిని ఇక ఎవ్వరూ బాగుపరచలేరు. అది నీ కర్మ, అనుభవించు అన్నారు. మహాభారతం విన్న తర్వాత, ఇంత వివరంగా చెప్పిన తర్వాత నేను అదే ఆలోచనతో ప్రవర్తిస్తానన్న వాడిని రాక్షసుడు కూడా బాధపడతాడట. నా పేరుతో సంపాదిస్తావా, సంబోధిస్తావా తనని అంటారట. దయచేసి ఈ ఆలోచనలు మానుకోండి. అలాంటి ఆలోచనలు ఇప్పటిదాకా తెలిసో తెలియకో రావచ్చు మనుషులం అన్నప్పుడు. కలియుగంలో ఉన్నాం కదా, కలియుగం యొక్క ప్రభావం ఉంటుంది, కలిపురుషుని యొక్క ప్రభావం. దాని నుండి విముక్తి పొందితే ఏమి దొరుకుతుంది? మోక్షం దొరుకుతుంది. ఆ మోక్షం దేనికి? ప్రశాంతతనిస్తుంది. ఏ మనుష్యుడండి ప్రశాంతంగా బ్రతుకుతున్నది? ఒక్కడు ప్రశాంతంగా బ్రతికిన వారు లేరు. అంత ఏదో వెలతి, నేను అనుకున్నది పొందలేదు. అది ఆస్తి కావచ్చు, డబ్బు కావచ్చు, స్త్రీకి పురుషుడు కావచ్చు, పురుషుడికి స్త్రీ కావచ్చు, ఏదో ఒక ఆలోచన అశాంతిని పొందుతున్నాడు మనుష్యుడు. అందుకే భారతం వినాలంటారు. అందుకే ఇలాంటి మహాభారతాలు ఎక్కడ చెప్పబడుతున్నాయో ఆ ప్రాంతము పరమ పవిత్రమైపోతుంది. అలాంటి పరమ పవిత్రమైన స్థలంలో ఒక్కసారి వెళ్ళి కూర్చున్నా, ఒక్కసారి వెళ్ళి దర్శించినా పాపాలు పటాపంచలవుతాయి. అది కూడా చేయకపోతే ఎలా? ఎంత గొప్ప అదృష్టం అంటే మనది. కాబట్టి నేను అలా చేయకూడదు అనగానే ఎక్కలేని కోపం వచ్చి నా మనసును గాయపరిచి పెడుతున్నావు కాబట్టి నీకు ఫలించకపోవడమే గాక దీనిని పొందాలని నేను రాలేదు, దేవతలు నన్ను అడిగితే వచ్చాను. ఓహో, నువ్వు అనుకుంటున్నావేమో నేను మృత సంజీవిని కోసం వచ్చాను అనుకుంటున్నావేమో దేవయాని, నేను దాని కొరకు రాలే, దేవతలు పంపిస్తే వచ్చాను, అది నాకు పనిచేయకపోయినా బాధ లేదు. ఆయన ఎంత ధర్మాన్ని పాటిస్తున్నాడో చూడండి కచుడు. నాకు ఫలించకపోతే ఫలించకపోని, దీనిని పొందాలని నేను రాలేదు, దేవతలు నన్ను అడిగితే వచ్చాను. కాబట్టి ఇప్పుడు నేను ఆ విద్య పట్టుకు వెళ్ళి దేవతలకు ఉపదేశం చేసేస్తాను, వాళ్ళకి ఫలిస్తుంది కదా, కాబట్టి నా వలన ఆ చదువు నిష్ప్రయోజనము కాదు, నేను పట్టుకు వెళ్ళి ఇంకొకరికి ఉపదేశం చేస్తాను. ఎప్పుడైనా రాక్షసులతో యుద్ధమే దేవతలు వస్తే, దేవతలు మరణిస్తే ఆ దేవతలు ఈ మంత్రం ప్రయోగించి మిగిలిన దేవతలను బ్రతికించుకుంటారు, నాకు వచ్చిన నష్టమేమీ లేదు. కానీ నీవు ధర్మము తప్పి మాట్లాడావు కాబట్టి నీకు బ్రాహ్మణ్యము అవసరము, నీవు బ్రాహ్మణ్యమును అనవసరముగా, నీవు బ్రాహ్మణ పుత్రివి, నీవు ఒక బ్రాహ్మణుని వివాహం చేసుకోవాలి, ఇంత ధర్మము లేని దానివి కాబట్టి ఇంకొక బ్రాహ్మణుని వివాహం చేసుకొని ఆయనను అనువర్తించి ఆయన బ్రాహ్మణ్యమును నీవు ఎలా నిలబెడతావు? కాబట్టి నీకు నేను ఇస్తున్నాను ఒక వరం, నీకు బ్రాహ్మణుడు భర్త కాకుండుగాక అని చేశాడు. ఈయన ఎంత ధర్మంగా ఇచ్చాడో చూడండి. నువ్వు ఇలా ప్రవర్తించావు ఒక బ్రాహ్మణుని ఎలా నువ్వు అనువర్తిస్తావు? ఒక బ్రాహ్మణు ధర్మాన్ని అనువర్తించలేవు. కాబట్టి నీకు బ్రాహ్మణుడు భర్త కాకుండుగాక అన్నాడు. కచుడు లోతైన అవగాహన ఉన్నవాడు గనక కచుడు దేవయానికి ఇచ్చినటువంటి శాపము నిజమైన శాపము. కానీ దేవయాని ఈర్ష్యతో ఇచ్చింది శాపం. మృత సంజీవి నీకు పనికి రాకుండుగాక అన్నది. కానీ ఇక్కడ కచుడు ఎంత లోతుగా ఆలోచించాడో చూడండి. ఒకవేళ నిన్ను బ్రాహ్మణుడే స్వీకరిస్తే బ్రాహ్మణుడి యొక్క ధర్మానికి నీచం చేసిన వాడిని అవుతావు, అలాంటి వాడికి నువ్వు భార్యగా ఉండకూడదు అని ఆ శాపము నిజమైన శాపం కాబట్టి దేవయాని శుక్రాచార్యుల వారి ఏకైక కుమార్తె అయినటువంటి భర్త బ్రాహ్మణ తేజస్సు కలిగిన వాడు కాదు కాబట్టి ఆమెకు బ్రాహ్మణుడు వినా ఇంకొకడు దొరకాలి. బ్రాహ్మణ కన్యను బ్రాహ్మణుడే చేసుకోకుండా ఇతరులు చేసుకుంటే అప్పుడు తనకన్నా పైన ఉన్నటువంటి స్త్రీని తీసుకోవడం అయింది. దాని వలన సంతానపరమైనటువంటి దోషములు వచ్చే అవకాశం ఉంది. బ్రాహ్మణ స్త్రీ అయి ఉండి ఆమెకు బ్రాహ్మణుడు భర్త కాకపోవడం పెద్ద శాపం. కాబట్టి ఇక ఆవిడ తన జీవితంలో ఎన్నడూ ఒక బ్రాహ్మణ పుత్రుడిని కనలేదు. శుక్రాచార్యుల వారికి ఉన్నది ఒక్కతే కూతురు. దౌహిత్రుడు బ్రహ్మాణుడు కాకుండా పోతాడు. ఇప్పుడు ఆవిడ అక్కర్లేని చొరవ ఎక్కడి వరకు కుట్టి కుదిపిద్దో చూడండి. అంటే భారతం తగినంత పరిణతి లేకుండా హెచ్చరిక చేసి చూపించింది. రుక్మిణీదేవి అంత పరిణతి కలిగితే అది వేరు, ఆ సందర్భం వేరు. అలా కాకుండా అడుగు తడబడితే ఉత్తరోత్తర తనతో పోదు, తనకున్న వారితో సహా అన్ని ఇబ్బందులు తీసుకొచ్చి పెడతాయో చూపిస్తుంది ఈ ఘట్టము. నేనొక్క తప్పు చేశానండి, ఎవరినో ఎదుటి వారి యొక్క మనస్సు తెలుసుకోలేకుండా వారిని అనుభవించాలనుకున్నాను. నేను ఒక్కడినే పాడైపోతానా? నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, నా వంశము, నా బంధువులు అందరికీ అపవాదు తెచ్చిన వాడిని కాదా? ఈ ఆలోచన తప్పు చేసే ముందు ఎందుకు రావద్దు? ఒక తప్పు చేసే ముందు స్త్రీ పురుషులకు ఎందుకు రావద్దు ఈ ఆలోచన? ఇవాళ ఆనందపడతావేమో, ఇవాళ సుఖపడతావేమో, ఎంత సమయం? ఆ క్షణమే అది బయట పడ్డ రోజు నాడు నీకున్న గౌరవం ఉంటుందా? నీ విలువ ఉంటుందా? నీ పుత్రులు తలెత్తుకొని తిరగగలరా? పొరపాటున నీకు పుత్రికే ఉంటే నీ తల్లి ఇది, నీ తండ్రి ఇది అంటే తలెత్తుకోగలుగుతారా? నీ బంధువులు బయటకు వెళ్తే నీ గురించి నాలుగు మాట్లాడితే ఆ బంధువులు నిన్ను ఎంత హీనంగా చూస్తారు? బ్రతకగలుగుతావా? ఆనాటి ఆనందాన్ని పొందావే 10 నిమిషాలు, ఇవాళ ఉండదే. ఈ మాత్రం ఆలోచన ఉండకూడదు. మనుష్యుడిగా పుట్టిన వారికి ఆలోచన ఉండాలి. అందుకే ఇప్పుడు కచుడు వెళ్ళిపోయాడు. ఆయన.